పర్సెంట్ ఉంటుందా?
Three hundred వరకు twenty eight twenty eight
మీరు ఒకసారి చూడండి.
వెళ్ళారా?
fifty percent
ఇది మనం యాక్చువల్లీ
అయిందా?
అలాగే సార్.
థర్టీ నైన్ ఫార్టీ పర్సెంట్ అయింది సార్.
మనకి ఇది అర్జెంటుగా సెవెంటీ పర్సెంట్ ఏవో తొందరగా చేయాలి.
సార్ సార్
మా దగ్గర ఉన్నట్టున్నాయి కదా.
అలాగే సార్. మీ దగ్గర ఉన్నాయి
అదే బిగినింగ్ అండి.
ఉన్నాయి సార్, మొత్తం అన్నీ చేస్తున్నారు మాది.
ఉన్నాయి అవును సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆర్డీఎస్ఎస్లో మనం ఒక ఊర్లో ఫీడర్ వర్క్ చేసేటప్పుడు చిన్న ఇక్కడ దాకా ఉందని వదిలేదు.
సార్, అలాగే సార్.
అవసరమైతే మీరు సీఎండీ గారితో మాట్లాడి ఇమీడియట్గా వెళ్ళినప్పుడు ఆ విలేజ్కి అది కంప్లీట్ అవ్వాలి.
సార్, అలాగే
వన్ ఆర్ టూ మా మా దీంట్లో ఎస్టిమేట్స్ ఇంతే ఉంది, మేము చేయమని చెప్పి అనుకొచ్చేస్తాం.
సార్.
దానివల్ల ఆ ఊర్లో కొద్దిగా అంత పని చేసి కూడా మనకి రిజల్ట్ బ్యాడ్ ఉన్న దాంట్లో ఇంకో దాంట్లో పెట్టారు.
సార్,
మీకేమీ వేస్టేజ్ ఏం కాదు. ఇప్పుడు ఉన్న ఒక దాంట్లో ట్వంటీ ఫైవ్ అనుకోండి, సిక్స్టీ త్రీ ఫిఫ్టీ.
వచ్చింది సార్.
అంటే మన సీఎం గారు మొన్న ఏఐల్ని మనం ఈ జేఎల్ఎంలో తీసుకుందామని వాళ్ళని కొద్దిగా ఎక్స్ట్రా ట్రై చేసేసుకుని వాళ్ళని రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవాలి.
సార్, అలాగే చేస్తున్నాం సార్.
మీరు అట్లా చేస్తున్నారు ఇప్పుడు ఆ ఊరికి లైన్ మ్యాన్ కాదు, అట్లా పని చేపిస్తారు.
అలాగే సార్.
వీళ్ళతో ఒకటే ప్రాబ్లం సార్, వాళ్ళకి లైన్ ఎక్కడం అలాంటివి తెలియదు.
సరే, నేను సెట్ చేసుకుంది చాలా
ఏమండి, ఒక
అలాగే
సీతానగరంలో లైన్ మెన్ స్కార్సిటీ,
పూట భోజనం చేయకుండా సాయంత్రం తిందాం దానికైనా ఓపిక ఉంటుంది, కానీ టైం పవర్ కట్కి
సీతానగరం మండలం మైక్రో లెవెల్లో టార్గెట్ చేస్తున్నాం సార్.
ఏఈ గారు కూడా నేనేం ఆయన చేయట్లేదు అని అన్నగాని డొమెస్టిక్ ఎక్కువ, దాంతో లో వోల్టేజ్ వస్తుంది.
కొంచెం హెవీ రెయిన్స్ నుంచి ప్రాబ్లం ఉంది.
మనం ఎంతసేపు బొమ్మూరు మీద, ట్రాన్స్ఫార్మర్ మీద కొంత two twenty KV depend అయిపోయినాం.
Infrastructure, issues, overloaded, తర్వాత డెఫిషియన్సీ ఆఫ్ స్టాఫ్.
ఇక్కడ ఒక వంద ఫీటు ఏదో ప్రొవైడ్
ద్వారపూడి
ట్రాన్స్ఫర్
చేసుకో. పేటకి అనపర్తికి కలిసి ఒక సైట్ ఐడెంటిఫై చేయమన్నారు. జోగిశ్వరరావు ఐడెంటిఫై చేశారు, సైట్ కూడా ఐడెంటిఫై చేశారు.
సార్. ఎయిట్ ఏకర్స్ ల్యాండ్ two twenty K V substation కావాలి సార్.
ఏం కావాలి మనకి? టూ ట్వంటీ ఎక్కడ రిపోర్ట్తో పాటు ల్యాండ్ అవైలబిలిటీ మొత్తం పెట్టేసి ప్రపోజల్ పంపించాం.
ద్వారపూడి సార్. అలాగే
సార్, మన ముక్తినాడ
మనం ఎన్ని ఇచ్చాం? మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని ఇచ్చాం మనం?
సార్.
మనం ఉందా ఐడియా ఉందా? ఎక్కడన్నా మనం థర్టీ త్రీ బై లెవెన్ ఎన్ని ఇచ్చాం?
కూడా ఇచ్చారు.
సార్, ఇంకొక కామన్ రిక్వెస్ట్ ఉంది సార్.
హుకుంపేట ప్రపోజ్ చేసుకోండి ల్యాండ్ ఇమీడియట్గా.
లాస్ట్ టైం నేను రిక్వెస్ట్ చేశాను, అది క్లియర్ చేశారు.
అలాగే సార్.
సో అలాంటివి ఉన్నాయి సార్. అంటే మనకి లైన్ షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు sir. Especially Rajanagaram constituency, Nallajerla constituency, అలానే అన్- అనపర్తిలో కూడా ఉన్నాయి సార్. వాళ్ళ హౌసెస్ కంప్లీట్ చేస్తే లైన్ టచ్ అవుతుంది సార్. ఇప్పుడు పిల్లర్గా ఉంటుంది
అదే శాఖ అయిపోయింది, కాంట్రాక్టర్ శాఖ అయిపోయింది.
సార్. అది కొంచెం provision sir.
ఎట్లా చేయాలి?
లో కాస్ట్ ఎస్టిమేషన్స్ వాళ్ళకి ఏదో సేఫ్టీ మెజర్స్ కింద ఉంది sir. At least recommendations are wherever the grievances are high from the concerned constituencies sir, కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది సార్.
okay, అంటే ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే
ఈ ట్రాన్స్ఫార్మర్స్ షిఫ్టింగ్ అయిపోతుంది సార్. అది కొంచెం ఆ, అది పక్కకు వెళ్ళడం
ఓవరాల్గా అది అది రెండు ఇష్యూ ఉందండి.
రోడ్లు వైడన్ అవుతున్నాయి, పోల్స్ పోల్స్ గానే ఉంటుంది.
ఆ.
రోడ్డు వైడెన్ చేసి ఉపయోగం లేకుండా ఇప్పుడు ఏదో కొద్దిగా బాగానే చేస్తున్నారు.
తర్వాత సార్, ఆ కార్నర్స్ అన్ని కూడా ఇప్పుడు డస్ట్ డస్ట్.
మనం ఆర్డిఎస్ఎస్ కార్యక్రమం చేసుకొస్తాం. బైఫర్కేషన్ ఆఫ్ ఫీడర్స్ అని కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో మన గవర్నమెంట్ డబ్బులతో రెండింటితో చేస్తున్నాము. సూర్యగారు రోడ్డు చేస్తున్నాం, చాలా పెద్ద ఎత్తున చేయమని చెప్పాము. అదేవిధంగా ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో అన్నిటి కూడా ట్రాన్స్ఫార్మర్లు అప్గ్రేడ్ చేయమని చెప్పేసాము.
ఎక్కడ కూడా పవర్ కట్స్ ఉండకూడదు, లో వోల్టేజ్ ఉండకూడదు అనే దాని మీద వర్క్ చేస్తున్నాము. టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్స్ ఎక్కడ అవసరం, అదేవిధంగా thirty three by K V K V substations ఎక్కడ అవసరం, ఇవన్నిటి మీద ప్రణాళిక తయారు చేసుకొని ఫాస్ట్గా ఇచ్చిన వర్క్ను కూడా ఫాస్ట్గా కంప్లీట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం.
విలేజ్.
పవర్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యం చేశారు. పవర్ డిపార్ట్మెంట్ నిర్వీర్యమైన పవర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు అన్నీ కూడా సరి చేయడం జరుగుతుంది అనమాట. ఎక్కడ కూడా పోయినసారి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి సర్వనాశనం చేశారు. ఇప్పుడు మేము కరెంటు బిల్లు పెంచకుండా స్టేబుల్గా పవర్ ఛార్జెస్ మెయింటైన్ చేసుకుంటా డెవలప్మెంట్ కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు సబ్స్టేషన్ కట్టాలన్నా, టూ ట్వంటీలు కట్టాలన్నా, ఫోర్ హండ్రెడ్లు కట్టాలన్నా, థర్టీ త్రీ బై కేవీ కట్టాలన్నా, plus agriculture lines, agriculture transformers ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఒక్క వ్యవసాయ కనెక్షన్లే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు వేల వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చాం. ఇప్పుడు మా ఎమ్మెల్యేస్ చెప్పారు, చాలా చోట్ల లో వోల్టేజ్ ఉన్న చోట ప్రాబ్లం ఉంది, ఇమీడియట్గా దాన్ని కూడా లో వోల్టేజ్ ఉన్న చోట ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మర్ మార్చమంటున్నాం, అప్గ్రేడ్ చేయమంటున్నాం. ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా చేసే కార్యక్రమం చేస్తాం. ప్లస్ పెరగటం, ఎక్కువ కరెంట్ కాల్చడం అనేది లేదు, అది అపోహ హండ్రెడ్ పర్సెంట్. కొంతమంది కావాలని అపోహని ఎక్కువగా సృష్టిస్తే గందరగోళం చేస్తున్నారు. అందుకనే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. ఏంటంటే ఫస్ట్ ఇండస్ట్రీస్కి వెళ్తాం. ఇండస్ట్రీస్కి వెళ్ళి చూసిన తర్వాత తర్వాత కమర్షియల్కి వచ్చి తర్వాత పబ్లిక్లోకి వస్తాం. ముందు చెక్ చేస్తున్నాం. ఒకవేళ పబ్లిక్ సైడ్ కూడా మేము వాళ్ళు అన్నదాన్ని ఏది కూడా తీసి కొట్టేయదలుచుకోవాలి. వాళ్ళు నిజంగా రియల్గా కంప్లైంట్ వచ్చి ఎక్కడైనా ప్రాబ్లం వస్తే దాన్ని కూడా ప్రభుత్వం తీసుకునేది పరిశీలిస్తాం. నిజంగా కనుక వాళ్ళు అన్నట్టు కనుక అపోహ కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక అది మా ప్రభుత్వం, మా డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకుని దాన్ని సరిచేసే బాధ్యత మాది.